అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా పెంట పెంట చేస్తారండి. మామూలు పెంట కాదు అది. అది ఏదో రకంగా పెద్ద రచ్చ అవుద్ది. కులాల మధ్యన, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేలాగే ఉంటాయి ఏం చేసినా సరే. మొన్న వినాయకుడి పూజ చేశాడు. ఎవ్వడు తప్పు పట్టలేదు దాన్ని. తప్పు అంటాడంటే కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి వినాయకుడి పూజ చేస్తే అది తప్పు అంటాడా? అనం కదా! ఎవరిష్టం వాళ్ళది, చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు, ప్రసాదం తినొచ్చు, తినకపోవచ్చు, దాన్ని ఎవడు తప్పు పట్టలేదు దాన్ని. అయితే ప్రసాదం తిన్నాడు అని చెప్పేసని వైఎస్ఆర్‌సీపీ పార్టీ సోషల్ మీడియా దాన్ని వైరల్ చేశారు. ఇదిగో కళ్ళు పెట్టుకొని చూడండి, మీ హిందువుల ప్రసాదం మా జగనన్న తింటున్నాడు అని ప్రచారం చేశారు. నాకు అక్కడ నచ్చలేదు. అక్కడి నుంచే ట్రోలింగ్ మొదలైంది. అది పెద్ద విశేషం కూడా కాదు. చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చెప్పాల్సిన అవసరం కూడా లేదు. తింటే తింటారు, లేకపోతే లేదు. అది పెద్ద మ్యాటరే కాదు అసలు. దానిపైన రకరకాల విమర్శలు ఎదురయ్యాయి. అయితే నిన్న సాక్షిలో ఈశ్వర్ గారు, ఆడితో పాటు కారుమూరి వెంకటరెడ్డి వీళ్ళిద్దరూ కూర్చొని జగన్మోహన్ రెడ్డి పూజ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, ప్రసాదం తింటే ఏంటి, తినకపోతే ఏంటి అని అంటున్నాడు. అవును, తింటే ఏంటి, తినకపోతే ఏంటి, ఎవడు అడిగాడరా మిమ్మల్ని? ఇప్పుడు ఎవడు అడగలేదుగా. ఇవాళ కొత్త ఏం కాదుగా. గత 5 ఏళ్ళు ఎప్పుడూ చేయని జగన్మోహన్ రెడ్డి ఇవాళ చేసాడు, సంతోషం. సరే, అన్ని మతాలని అన్ని కులాలు గౌరవిస్తాడే అనుకుందాం, పైకి అనుకుందాం, చేసేడు మంచిది. మీరు సపరేట్గా ప్రసాదం తిన్నప్పుడు ఇదిగో హిందువుల ప్రసాదం కూడా తిన్నాడు అని చెప్పేసి అని మీ సోషల్ మీడియాలో ఎందుకు వైరల్ చేశారు? దానికి ఈడేమని మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావు? 24 గంటలు జగన్మోహన్ రెడ్డి పడి ఎడుతున్నారు. అసలు ఆ హిందువుల గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకూడదంట. ఒకసారి వినిపిస్తా చూడండి.
యాక్టివ్ పవర్ ప్లాంట్ ని ముంచకుండా ఉండటం కోసం అది మునిగిపోయిద్దని విజయవాడ మీద వదిలాం. ఈసారి మళ్ళీ అట్ట చేయనీయకుండా కిందకి సముద్రంలో వదిలేటట్టుగా ఎక్కువ వర్షాలు పడినాయి మాకు. ఇది కదా ముఖ్యమంత్రి కోరుకోవాలి. ప్రజెంట్ నా కరకట్ట కొంప మునగనీయకుండా కాపాడు. ఇది వెళ్ళకుండా అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడికి పూజ చేశాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా వీళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉంటే ఎందుకు తాడేపల్లిలో ఉన్నాడు, బెంగళూరు వెళ్తే ఎందుకు వెళ్ళాడు, ఎందుకు తెనాలి ఎందుకు వెళ్ళాడు, నెల్లూరు ఎందుకు వెళ్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు వినాయకుడికి పూజ ఎందుకు చేశాడు, పూజ చేయకపోతే ఎందుకు చేయలా, చేస్తే ఎందుకు చేశాడు, చేస్తే భార్య సమేతంగా ఎందుకు చేయలా, ప్రసాదం ఎంత తిన్నారు, ప్రసాదం ఎంతసేపు తిన్నారు, సగం తిని సగం మింగారా?
అసలు తినలేదు లేవా, ప్రసాదం అసలు నోట్లోనే వేసుకోలేదు. ఆ ప్రసాదం జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టలేదు, జగన్మోహన్ రెడ్డి నోట్లో వేసుకోలేదు. ప్రసాదం ఎలా తింటారో, ఒకవేళ తినేటప్పుడు నోరు ఎలా ఉంటుందో, మూతి ఎలా ఉంటుందో, తినే వాళ్ళకాలు ఎలా ఉంటాయో మాకు తెలీదా? మరీ అంత దాచేసుకుని ఎవరికీ కనబడకుండా తింటారా? అలా తింటారు కదండి. ఇంకొక విషయం, ఇప్పుడు నార్మల్గా ఏదైనా ఒక గణేశుడి మండపానికి వెళ్ళి మనం దండం పెట్టుకుని రావడం వేరు. మన పార్టీ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించేటప్పుడు కనీసం సతీ సమేతంగా సరే చెయ్యి చెయ్యకపో అది కూడా మేము అడగట్లేదండి. దాన్ని కూడా మేము అడగలా. ఇప్పుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి నువ్వు పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడే ఏకాగ్గాలకి ఒక్కడే ఇల్లు ఇచ్చేసాడు. ఆ రోజే పెద్దగా ఎవడో పట్టించుకోలేదు. పోతే పోన్లే, అన్ని మతస్థులు అలాగే ఇడుస్తారులే.
కనీసం మన మతాల పట్ల ఎలాగో గౌరవం లేదు, పోనీ ఒకడాన్ని ఎళ్ళొచ్చాడని చెప్పేసి అని అనుకున్నాం. కానీ ఆ రోజు కూడా ఎవడు ఏమనలా. ఇక్కడ మతాలు కులాలు కాదు ఇంపార్టెంట్. ఇక్కడ నచ్చినోడు వెళ్తాడు, నచ్చనోడు లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒకరంటే ఒక దేవుడు అంటే ఇష్టం, దాన్ని ఎవడు తప్పు పట్టట్లే ఇక్కడ. మరి మీరు ప్రత్యేకించి పాయింట్అవుట్ ఎందుకు చేస్తున్నారని అడుగుతున్నా. మీరు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఏముంది? నేను చూపించిన మీ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాలో ఏమైనా పోస్ట్ చేశారో, మళ్ళీ అఫీషియల్ అకౌంట్లు బ్లూటిక్తో వెరిఫికేషన్, మళ్ళీ ఏ చిన్న చిటకా కాదు. ఇదిగో వైఎస్ జగన్ కనెక్ట్స్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అలాగే ఇంకో కొన్ని పెద్ద పెద్ద హ్యాండిల్స్ అన్నీ కూడా కళ్ళు పెద్దవ చేసి చూడండి, గణనాథుడు ప్రసాదాన్ని తింటున్న జగన్ అన్న. తింటే ఏంటి, తినకపోతే ఏంటండి? ఎందుకు వేసాడండి ఆ పోస్ట్ అసలు? మీరు ఎందుకు వేసారండి? వినాయకుడు ప్రసాదం తింటున్న జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రసాదం తిన్నాడు కాబట్టి దేవుడికి ఏదైనా మంచి పేరు వచ్చేద్దా? తెల్లారులైతే కుల రాజకీయాలు మత రాజకీయాలు చేసేది మీరా? పైగా దాన్ని ఎవడైనా క్వశ్చన్ చేస్తే అసలు అవసరం లేని పాయింట్ కదా అది. సైలెంట్గా పూజ చేసుకుని ఎవడి పని ఆడు చేసుకుంటే అసలు రచ్చే లేదు. కానీ రుద్దేసే ప్రయత్నం, రుద్దుడు ప్రయత్నం మాకు తెలీదా? గత 5 ఏళ్ళు మేము చూడలేదా? కొత్త అప్పుడు లేని వాళ్ళు కొత్తగా వచ్చేస్తుందా ప్రేమ? సరే ఓట్ల కోసం చేస్తున్నాడు, ఇంకో కోసం చూస్తున్నాడు, ఇంకో కోసం చేస్తున్నాడు. అసలు మీరు ఈ మత ప్రస్తావన కుల ప్రస్తావన తేకపోతే ఎవడో పట్టించుకోడు. ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డికి 151 స్థానాలు వచ్చినాయండి. ఎవరు హిందువులు ఎవరు ఓట్లు వేయలేదండి? వేసారుగా, వేశారు కదా, పెద్దగా ఎవరు పట్టించుకోలేదు కదా. మరి ఎందుకు మళ్ళీ మీరు సపరేట్గా పాయింట్అవుట్ చేయడం? మీరు చేసి చూపించడం వల్లే కదా మేము మాట్లాడడం, లేకపోతే మేము మాట్లాడం కదా. ఎంతసేపు కులాలు మతాలు అనేటండి, వాటి ప్రస్తావన తేకుండా రాజకీయాలు మీరు చేయలేరా? మాట్లాడితే కుల ప్రస్తావన, లేదంటే మత ప్రస్తావన. అది మీకున్న జబ్బు, అది మేమేం చేస్తాం దానికి? వీడు ఇంకా మాట్లాడతాడు చూడండి ఇప్పుడు.
ఇలా మాటలు సార్. మరి చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా నిన్న భార్య సమేతంగా వెళ్ళలేదు కదా, మరి మీకు వెళ్ళలేదు కదా, ఆయన సింగిల్ గానే వెళ్ళాడు.
అవును, మేము ప్రచారం చేసుకోలేదుగా, ప్రచారం చేసుకోలేదు కదా మేము. సోషల్ మీడియాలోని అదేదో వింతలాగా, ప్రపంచ వింతలాగా పూజ జరిగిన కార్యక్రమాన్ని తీసుకొచ్చి మేము ప్రచారం చేసుకోలేదు కదా సపరేట్గా. చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఉంది, ఖచ్చితంగా వెళ్ళాడు ఆయన. ఆ వెళ్ళిందే లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చారు. అంతేగాని ప్రత్యేకించి మన సోషల్ మీడియా టీంని మొత్తం అంతా రంగంలోకి దింపేసి ఇగో జగన్మోహన్ రెడ్డి ప్రసాదం తిన్నట్టు ఒక వీడియో ఇస్తాం మీకు, దాన్ని వైరల్ చేసి అంటే జగన్మోహన్ రెడ్డి కూడా హిందూ మతాన్ని గౌరవిస్తాడు అనే విధంగా అనే భావన కలిగేటట్టు మీరు కదా ప్రచారం చేసింది. చేయవసరం లేదు అసలు. మీరు ఆ ప్రస్తావన తేకుండా ఉండి ఉంటే ఇంత రచ్చే లేదు అసలు. ఉందా? ఇప్పుడు మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేశారా? ఇప్పుడు ఎవరు చేస్తే చేస్తారు, చేయకపోతే లేదండి. నీ ఫోటోలు పెట్టి పంపించాలా? అవసరం లేదుగా. అన్నీ ఇలాంటి పనికి మాటలే మాట్లాడుతూ ఉంటారు.
పవన్ కళ్యాణ్ గారు అయితే కనీసం వినాయక చవితి శుభాకాంక్షలు.
కూడా చెప్పాలి. సనాతన సృష్టికర్త ధర్మకర్త అని ఆయనే చెప్పుకుంటాడు.
హ్మ్.
ఏమయ్యారు? నిన్న వినాయక చవితి రోజు మాయమైపోయారు
వినాయక చవితి రోజు కనీసం ట్విట్టర్ లో
కాదు. అది వాళ్ళు వ్యక్తిగతం చేసుకుంటారో చేసుకోరో లోపల అది వేరే విషయం. చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు ఆగస్టు 15 అందరూ నాయకులు జెండా ఎగరేశారు కదా! స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ ఎగరేశారు. జగన్మోహన్ రెడ్డి అంత పీకే పనే ఉందండి? ఎందుకిలా? చెయ్యాలి కదండీ! చెయ్యడట. అంతకుమించి పీకి కట్టలు కట్టే పని ఏదైనా ఉందా? ఇటు జాతీయ జెండాని ఎగరేత్తానికి వచ్చిన సమస్య ఉందండి. అంతకు మించిన పనే ఉందండి. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి కదా! అని మేము అడిగామా? మేము అడగలేదుగా. ఏమయ్య జగన్మోహన్ రెడ్డి, ఇవాళ జాతీయ పతాకాన్ని ఎందుకు ఎగరేయలేదయ్యా నువ్వు అని మేమన్నా అడిగామా? లేదుగా. దేశభక్తి ఏమీ లేదులే జగన్మోహన్ రెడ్డి కదా. ఇప్పుడు తెలియదు ఎప్పుడు తెలుసు కదా. పైకి మాత్రమే ప్రజాస్వామ్యము, తొక్క, తోటకూర ఇలాంటి ఉపన్యాసాలన్నీ ఇస్తాడు కానీ జగన్మోహన్ రెడ్డి చరిత్ర మనకు తెలియందా? తెలియకుండా అయితే కాదు కదా. ఇంకా మాట్లాడతాడు, వినిపిస్తుంది.
ఎక్స్ లో ట్వీట్ పెట్టలా. మరి మీ దగ్గర అంతా గురువింద కింద ఇవన్నీ ఎవరంటే పవన్ కళ్యాణ్.
ఆయన సతీ సమేతంగా పూజలు చేయలేదా? పవన్ కళ్యాణ్
ఏ వినాయక చవితి సతీ సమేత ఆయనలో చేస్తాడు
చేస్తుంటారు. మీకు అంటే మీకు ఫోటోలు వీడియోలు కావాలా ఏంటి?
అవును. అవును.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పూజ చేస్తే ఎందుకు చేశారు?
హ్మ్.
వీటి మీద చర్చ నేను అడుగుతున్నా ఒకటి.
అవును. కాదట కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారు కలిసి ఇప్పటికొచ్చి ఎప్పుడైనా సరే హిందూ దేవాలయాలకి కలిసి వెళ్ళారా? తిరుమల తిరుపతి దేవస్థానానికి కానీ, ఇతర ఏ దేవస్థానానికైనా ఇద్దరు దంపతులు ఇద్దరు కలిసి వెళ్ళిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, వాళ్ళ సతీమణితో కలిసి వెళ్ళారు. ఎలాగా మన తలనీలాలు కూడా ఇచ్చారంటున్నారు ఆవిడ. పవన్ కళ్యాణ్ గారి భార్య వాళ్ళ అబ్బాయికి ఏదో ఎక్కడో ఏదో ప్రమాదం జరిగితే ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పేసి అని ఇండియాకి రాగానే, ఇక్కడికి రాగానే తిరుపతి వెళ్ళలేదండి? ఆ వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇది ఇవ్వలేదా? ఇచ్చారు కదా. మరి వెళ్ళారా? భారతీరెడ్డి గారు వెళ్ళారు ఈ రోజైనా? మేము అడిగాము దానికి? అడగలేదుగా. అడగలేదు, అడగం కూడాను. అది ఎవరి ఇష్టం వాళ్ళది, నమ్మితే నమ్ముతారు, లేకపోతే లేదు. మీరు ఇక్కడికి వచ్చి ఎందుకు రుద్దేస్తున్నారని మా పైన? రుద్దేమాకండి, తెలిసిందేగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని చెప్పేసి అని అందరికీ తెలిసిందే, మేమేం తప్పు పట్టట్లేదు. అయినా సరే అదేదో ప్రపంచ వింతలాగా వినాయకుడు ప్రసాదం తిని సోషల్ మీడియాలో ఎందుకు వైరల్ చేయించుకున్నారు? అది అవసరం లేదు, అది అనవసరమైన ప్రస్తావన. మీరు ఆ టాపిక్ తీసుకురాకుండా ఉంటే దాన్ని ఎవడో క్వశ్చన్ చేయకపోదు. అది ఇంత రచ్చ అయ్యేది కాదు, ఇంత వైరల్ అయ్యేది కానే కాదు. సాధారణంగా ఒక పూజ చేసాడు వచ్చేసాడంటే అయిపోయాయి. అది మీరు చేసుకున్న పెంట అది కదా. అది కూడా గొప్ప విచిత్రమేనా? ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడమాకండి, అది గుర్తుపెట్టుకోండి బాగా.